హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేనైతే ఆ రోజు మనకి కుకింగ్ కుకింగ్ అంటే బోర్ కొట్టుద్ది కాబట్టి అప్పుడప్పుడు ఏంటంటే నేను రోజు నా రొటీన్లో నేను నా కుకింగ్ అంటే వంట ఏం చేస్తాను, ఏం కూర చేస్తాను అని అలాంటి బ్లాగ్స్, అలాగే నేను టిఫిన్ ఏం చేస్తాను, నా డే రొటీన్ ఎలా జరుగుద్ది అని ఈ వీడియోలు కూడా అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అలాగే ఈరోజు అయితే నేను మాకు ఏం వంట చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఆకుకూర పప్పుగా అయితే నేను కందిపప్పు అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆకుకూర కూడా అలాగే ఒలిసేసి పెట్టుకున్నాను. రైస్ కూడా చూడండి ఒక పది నిమిషాల ముందే ఈరోజు నేను కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పి బ్రౌన్ రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. అప్పుడప్పుడు మనం కొంచెం హెల్తీగా తింటే బాగుంటుందని చెప్తున్నాను అనమాట. ఆకుకూర పప్పు కాంబినేషన్ ఏంటంటే పొటాటో ఫ్రై కూడా చేద్దాము. పొటాటోలు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. పప్పు అయితే స్టవ్ మీద వేసేసాను. అలాగే ఈ ఆలూని కూడా కట్ చేసేసి సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టేస్తానమాట. పప్పు అయితే ఒక ఐదారు విజిల్లు వచ్చేసాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. స్టవ్ మీద అయితే అన్నం కూడా పెట్టేసాను అనమాట. అలాగే బంగాళదుంప ఫ్రై చేసుకుందాము. నేను రైస్ అయితే బ్రౌన్ రైస్ చేస్తున్నాను. మనకి బ్రౌన్ రైస్ చాలా హెల్త్కి మంచిది కాబట్టి, అలాగే మనం ఇంట్లో పిల్లలకైనా అందరికీ పెద్దవాళ్ళకైనా సరే అలవాటు చేయడం మంచిదని నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. నేను కూడా డైలీ ఏం వండను అనమాట. అప్పుడప్పుడు కొంచెం మనం హెల్తీగా తినాలి అని గుర్తొచ్చినప్పుడు మాత్రమే ఇలా హెల్తీగా చేస్తాను. అలాగే బంగాళదుంప ఫ్రైకి తాలింపు అయితే వేసుకోవాలి కదా. బంగాళదుంపలను అయితే నేను శుభ్రంగా కడిగి కడిగేసి ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో కడిగేసాను అనమాట. కడి కడిగి ఇలా స్ట్రైనర్లో పోసుకుంటే ఏంటంటే మనకి ఫ్రై అనేది అతుక్కోకుండా చక్కగా నీట్గా వస్తుంది. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు అయితే నేను పసుపు కొమ్ములు తీసుకొని ఇలా నేను పౌడర్ చేయించుకుంటాను అనమాట. కొంచెం హెల్తీగా నాకు వీలైనంత వరకు నేనైతే ట్రై చేస్తాను అనమాట. కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఇది డ్రోన్ కెమెరా అంటండి. ఇది ఫ్లిప్కార్ట్లో అయితే ఉంది. ఏడు వేలు ఉంది కదా, ఏడు వేల ఆఫర్లో మాత్రం రెండు వేల నూట ముప్పై మూడు రూపాయలు నూట ముప్పై రెండు రూపాయలు అనమాట. చూడండి, అంటే మీకు ఎవరికైనా యూస్ అయ్యే వాళ్ళు ఉంటే తీసుకుంటారని చెప్పి నేను మీకు ఇలా చూపిస్తున్నాను.
మొత్తం పిక్చర్స్ అయితే చూడండి ఇలా ఉన్నాయి. రియల్ ఫోటో అయితే మీకు స్క్రోల్ చేసి చూపిస్తాను చూడండి, ఇదన్నమాట. మీకు ఎవరికైనా యూస్ అయ్యేటట్టుగా ఉంటే మీరు ఈ కెమెరాని అయితే తీసుకోండి. బయట వ్లాగ్స్ తీసుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్గా బాగుంటుందండి ఇది. చూడండి, నేను అన్నం అయితే నేను మామూలుగానే వంచేసుకుంటానండి. ఈ బ్రౌన్ రైస్ అనే కాదు, వైట్ రైస్ వైట్ రైస్ అయినా సరే వంచుకుంటాను అనమాట. వంచుకుంటేనే తినగలుగుతాను, కానీ కుక్కర్లో అయితే మేము అసలు తినలేము, మానేసామన్నమాట. ఇంతకుముందు వాడేవాళ్ళమే రైస్ కుక్కర్, ఇప్పుడైతే మానేసాను. ఆలూ ఫ్రై కూడా అయిపోయింది. అలాగే నేను పప్పునైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేసాను కదా, అలాగే కొంచెం ఇంగువ ముక్క కూడా వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. మన పప్పు తాలింపులో ఇంగువ వేసామనుకోండి స్మెల్ అయితే భలే ఉంటుంది అనమాట. పప్పు కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు. పప్పు అయితే తాలింపు పెట్టడం కూడా అయిపోయింది. ఫైనల్గా అయితే నా వంట మొత్తం అయిపోయింది అనమాట. వేడి వేడి రైసు ఈ ఈ చలికాలంలో వేడి వేడిగా చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఈ చలికి వేడి వేడి రైస్, వేడి వేడి పప్పు, అలాగే పొగలు వచ్చేస్తుంది చూడండి. అలాగే పప్పు నేను ఎక్కువ ఎక్కువ వరకు నేను వేడి వేడిగానే చేసుకుంటాం అనమాట. మేము టిఫిన్ అయినా సరే లంచ్ అయినా సరే పొద్దున్నే చేసేయటాలు అలాంటివి ఏమి ఉండవు అన్నమాట. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకుంటాము. అలాగే ఫ్రై కూడా వేసేసుకుంటే నా లంచ్ అయితే ఈరోజు ఇదన్నమాట. అంతే, వేడివేడిగా తినేసేసాను అనుకోండి. తర్వాత ఇంకా ఈవినింగ్ మీకు ఇంకా ఈవినింగ్ వ్లాగ్ ఎలా ఉంటుందో, నా రొటీన్ ఎలా ఉంటుందా, అలాగే మార్నింగ్ నేను ఎలా టిఫిన్ ఏం చేస్తాను, ఇలాంటి మొత్తం మీకైతే పోస్ట్ చేస్తానన్నమాట. అంతేనండి, బాయ్ బాయ్.